అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ వీడియోలో కార్తీక పౌర్ణమి లేదా కార్తీక పూర్ణమి 2024 సంవత్సరంలో ఏ తేదీన వచ్చింది, అదేవిధంగా పౌర్ణమి తిథి ప్రారంభ ముగింపు సమయాలు, ఇంకా కార్తీక పౌర్ణమి విశిష్టతను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక శుద్ధ పౌర్ణమి లేదా కార్తీక పున్నమి అంటే కార్తీక మాసంలో శుక్లపక్షంలో పున్నమి తిథి కలిగిన 15వ రోజు. కార్తీక మాసంలో పౌర్ణమి రోజు చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ పౌర్ణమి రోజున శివాలయాల్లో రుద్రాభిషేకం చేయించిన వారికి సకల సంపదలు దరిచేరుతాయి. అయితే కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమిని హిందువులకు పరమ పవిత్రమైన రోజుగా భావిస్తారు. ఇది మహాశివరాత్రితో సమానమైన పుణ్యదినం. కార్తీక పౌర్ణమి నాడు తెల్లవారుజామున సముద్రంలో లేదా నదిలో స్నానం చేయడం శుభప్రదం. నదిలో స్నానం చేసే అవకాశం లేని వారు ఉదయాన్నే లేచి స్నాన జపాలు ముగించి ఆలయానికి వెళ్ళి దేవునిని దర్శించుకుంటారు. ప్రత్యేక పూజల్లో పాల్గొంటారు. రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం 365 వత్తులతో కూడిన దీపాన్ని వెలిగిస్తారు. రోజుకు ఒక ఒత్తి చొప్పున ఏడాది మొత్తాన్ని సూచిస్తాయి ఈ ఒత్తులు. కొందరు దీపాలను అరటి దొన్నెలో ఉంచి నదిలో లేదా కొలనులో వదులుతారు. ఇంకొందరు శివాలయంలో దీపాలు వెలిగిస్తారు. ఆ వీలు లేనటువంటి వారు ఇంట్లోనే దేవుని ముందు లేదా తులసి కోటం ఎదుట దీపాన్ని వెలిగిస్తారు. మహిళలు తమ సౌభాగ్యం కోసం పసుపు, కుంకుమ, పుష్పము, తాంబూలాలతో పాటు కార్తీక పురాణ పుస్తకాలను దానం ఇవ్వడం చాలా మంచిది. అయితే ఈ 2024 సంవత్సరంలో కార్తీక పౌర్ణమి అనేది మనకి నవంబర్ 15వ తేదీన రావడం అయితే జరుగుతుంది. ఓకే, 15 నవంబర్ 2024 శుక్రవారం రోజున కార్తీక పౌర్ణమి అనేది వస్తుంది. అయితే ఈ పౌర్ణమి తిథి యొక్క ప్రారంభ ఇంకా ముగింపు సమయాలను చూస్తే పౌర్ణమి తిథి యొక్క ప్రారంభ సమయం 15 నవంబర్ 2024 శుక్రవారం రోజు ఉదయం 6:19 నుంచి పౌర్ణమి తిథి ముగింపు సమయం ఎప్పుడు అంటే 16వ తేదీ నవంబర్ 2024 శనివారం రోజు తెల్లవారుజామున 2:58 పౌర్ణమి తిథి అనేది ముగుస్తుంది. అయితే కార్తీక పౌర్ణమి నాడు శివాలయంలో దీపారాధన చేయడం అంటే ముక్కోటి దేవతలను పూజించడమే. సకల పుణ్యనదుల్లో స్నానం చేసిన ఫలం దక్కుతుంది. కార్తీక పౌర్ణమి నాడు చేసే దీపారాధనతో ఇహలోకంలో సుఖ సౌఖ్యాలు, పరలోకంలో ముక్తి లభిస్తాయి. కార్తీక పౌర్ణమి జైనులకు, పంజాబీలకు కూడా విశిష్ట పర్వదినమే.
గురునానక్ జయంతి కూడా ఈరోజే. ఈ విశేష పర్వదినాన గంగా మహోత్సవం కూడా నిర్వహిస్తారు.